నా పేరు ఆమని, మాది కావలి. వీళ్ళు మా పేరెంట్స్ తిరుపాలు, వసుంధర, తను మా సిస్టరు. లాస్ట్ డిసెంబర్లో మేము ఫెస్టివల్ షాపింగ్ అని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి రావడం జరిగింది. అప్పుడు పర్చేస్ చేసిన తర్వాత అక్కడ బంపర్ డ్రా జరుగుతుందని తెలిసి వాళ్ళు కూపన్స్ ఇచ్చారు. సో మా డీటెయిల్స్ అన్నీ రాసి ఇవ్వడం జరిగింది. లాస్ట్ సండే కాల్ వచ్చిందనమాట సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుండి, మీరు బంపర్ డ్రాలో విన్ అయ్యారు, Maruti Alto K10 VXI car win అయ్యారు అని. We are very surprised. ఈ 2024 మా ఫ్యామిలీ అందరికీ ఇంత హ్యాపీ మూమెంట్తో స్టార్ట్ అవ్వడం, that too South India shopping mall వాళ్ళు ఇంత మంచి గిఫ్ట్ అందరికీ ప్రొవైడ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటి వరకు వాళ్ళ కలెక్షన్తోనే కస్టమర్స్ని సాటిస్ఫై చేయడం చూసాము. ఇలా గిఫ్ట్స్ ఇస్తూ కస్టమర్స్ని అందరినీ సాటిస్ఫై చేస్తూ వాళ్ళు కారే కాకుండా ఇంకా cars, silver glasses, watches, wet grinders ఇవి కూడా ఇచ్చారు. సో వచ్చిన కస్టమర్స్ అందరూ నాతో పాటు ఆ విన్ అయిన విన్నర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో మేము కొన్ని ఇయర్స్ నుండి కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తూ ఉంటాం. మా సిస్టర్ మ్యారేజ్కి కానీ తన శారీస్ అన్నీ ఇక్కడే పర్చేస్ చేసాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మొత్తం ఫ్యామిలీ అంతా షాపింగ్ చేయగల కలెక్షన్ ఉంటుంది. లైక్ కిడ్స్ దగ్గర నుంచి మన పేరెంట్స్, జెంట్స్, లేడీస్ అన్నీ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ స్టాఫ్ కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కలెక్షన్ మనం ఎంతసేపు అయినా మనకు ఓపిక ఉండాలే కానీ చూపిస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంటుంది.
వెరీ ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ. సో లేటెస్ట్ మోడల్స్, వాళ్ళ సర్వీస్ కానీ, లేటెస్ట్ కలెక్షను, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఒకేసారి వచ్చి ఫ్యామిలీ అంతా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. We are very happy, happy moment మా ఫ్యామిలీకి, మా రిలేటివ్స్కి, అందరికీ. సో ఈ న్యూస్ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చెప్పినప్పుడు నిజంగానే ఇచ్చారా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళ, మేము అక్కడే షాపింగ్ చేస్తాము, ఇంక నెక్స్ట్ నుండి వెళ్తాము అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. We are very happy and happy Republic Day to everyone.
South India Shopping Mall, మన ఫేవరెట్ షాపింగ్ మాల్. అందరూ కలిసి ఉంటే ఆనందం అలరిస్తుంది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, textiles and jewellery, Madras bus stand centre, GT road, Nellore.
పండుగ సంతోషం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మన కోసం.
మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ nellore లో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా సరికొత్త స్టాక్తో, న్యూ వెరైటీస్తో మీ ముందుకు వచ్చామండి. ఈ సంవత్సరం క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా 5 లక్కీ డ్రాలు, 2 బంపర్ డ్రాలు నిర్వహించడం జరిగింది. ఒక్కొక్క లక్కీ డ్రాలో 45 మంది విజేతలను ప్రకటించడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్లో TCL 32 inches smart TV 12 మందికి, సెకండ్ ప్రైజ్గా 100 గ్రామ్ సిల్వర్ గ్లాస్ 12 మందికి, third prize ultra wet grinder 2 litres అది కూడా 12 మందికి అండి. ఫోర్త్ విన్నర్గా ఫైర్ బోల్ట్ స్మార్ట్ వాచ్ అది కూడా 12 మందికి. మొత్తం 48 మంది విజేతలను తీయడం జరిగింది. 5 లక్కీ డ్రాల్లో 240 విజేతలను ప్రకటించడం జరిగింది. ఈ 240 మంది విజేతలను కూడా కస్టమర్ల సమక్షంలో నిర్వహించడం జరిగింది. దీంతోపాటు 2 బంపర్ డ్రాలు జరిగినాయండి. మొదటి బంపర్ డ్రా క్రిస్మస్ రోజున డిసెంబర్ 25న ట్రాఫిక్ డిఎస్పీ గారు సుభాన్ గారి చేతుల మీదుగా తీయడం జరిగింది. ఇందులో పొదలకూరు రోడ్డుకి చెందిన ప్రశాంత్ గారు మారుతి ఆల్టో K10 కార్ని గెలుచుకున్నారండి. వారికి బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. సెకండ్ బంపర్ డ్రా ఈ నెల 21వ తారీఖున డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ వెంకటేశ్వర్లు గారి మీదుగా తీయడం జరిగింది సార్. అందులో కావలికి చెందిన ఆమని గారు సెకండ్ బంపర్ డ్రాని గెలుచుకోవడం జరిగిందండి.